వైఎస్ఆర్ జిల్లా కేంద్రంలో పాఠశాల విద్య మరియు ఇంటర్ బోర్డు ఆదేశాలను ధిక్కరించి రెండవ శనివారం కూడా విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్న కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు మరియు జూనియర్ కళాశాలను పి.డి.యస్.యు మరియు PSU ఆధ్వర్యంలో మూసివేయించడం జరిగింది. ఈ సందర్భంగా పి.డి.యస్.యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం అంకన్న, PSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బరాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ఇంటర్ బోర్డు ధిక్కరించి మరియు పాఠశాల విద్యాశాఖను ఉల్లంఘించి రెండవ శనివారం కూడా విద్యార్థులకు సెలవులు మంజూరు చేయకుండా ఉపాధ్యాయుల చేత ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారని, ఇలా చేయడం పట్ల విద్యార్థులు స్వేచ్ఛను హరింపచేస్తున్నట్లు అవుతుంది అని అన్నారు. వైఎస్ఆర్ జిల్లాలో ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, పులివెందుల, బద్వేల్ ప్రాంతాల్లో కూడా తరగతులు నిర్వహిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో, జూనియర్ కళాశాలలో చదివి విద్యార్థులకు ఒక న్యాయమా? ప్రభుత్వ పాఠశాలలో, జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థులకు ఒక న్యాయమా? కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో చదివే విద్యార్థులకు మరో న్యాయమని విద్యాశాఖ అధికారులను ప్రశ్నించారు.
చర్యలు తీసుకోవాలి పాఠశాల నడుపుతున్న యాజమాన్యంపై.